So hi guys, welcome to our YouTube channel. So AlluArjun Vs Jr NTR, వీళ్ళిద్దరిలో తోపు డాన్సర్ ఎవరో కామెంట్ చేయండి. చూద్దాం ఏ హీరోకి ఎన్నిసార్లు కామెంట్ వస్తుందో. ఆ హీరో నేమ్ నెక్స్ట్ వీడియోలో అయితే చెప్పడానికి అయితే ప్రయత్నిస్తా. సో కామెంట్ చేయడానికి అయితే డెఫినెట్గా అయితే ప్రయత్నించండి అని చెప్పొచ్చు. సో ఫస్ట్గా మనం మాట్లాడుకోవాల్సింది ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు అని చెప్పొచ్చు. తన డ్యాన్స్ స్టెప్స్ కావచ్చు, తన స్టైల్ కావచ్చు, తన గ్రేజ్ కావచ్చు, ఏ లెవెల్లో ఉంటుంది నేను సెపరేట్గా చెప్పను. ఎంత హార్డ్ వర్క్ స్టెప్ అయినా సరే తన స్టైల్తో, తన గ్రేజ్తో ఈజీగా సింపుల్గా అయితే చేస్తాడు మన ఐకాన్ స్టార్ అల్లు గారు అని చెప్పొచ్చు. తను డ్యాన్స్ వేస్తుంటే, తను డ్యాన్స్ చేస్తుంటే మనకు కూడా చెయ్యాలి ఆ లెవెల్ అయితే మోటివేషన్ లాగా ఆ లెవెల్ అయితే మనకైతే అనిపిస్తుంది అని చెప్పొచ్చు. ఆ లెవెల్ డాన్సర్ మన అల్లు అర్జున్ గారు అని చెప్పొచ్చు. తన డ్యాన్స్కి సపరేట్ ఫ్యాన్ బేసే ఉందని చెప్పొచ్చు అప్పుల్లో. కానీ ఇప్పుడు పుష్ప సిరీస్ తర్వాత కొంచెం డ్యాన్స్ అయితే కొంచెం తగ్గించింది. అయినా సరే పుష్ప 2 సినిమాలో ఏ లెవెల్లో గంగమ్మ జాతరలో ఆ డ్యాన్స్ చేసిండో నేను సెపరేట్గా చెప్పాను. 43 ఇయర్స్లో కూడా ఈ లెవెల్లో డ్యాన్స్ చేస్తున్నా అంటే నిజంగా గ్రేట్ అని చెప్పుకోవచ్చు మన అల్లు అర్జున్ గారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి జూనియర్ ఎన్టీఆర్ అన్న, తన బాడీ ఎంత లావున్నా సరే తన స్టైల్తో, తనకున్న ఆ గ్రేస్తో ఈజీగా ఎలాంటి స్టెప్స్ అయినా మంచిగా చేస్తాడు మన జూనియర్ ఎన్టీఆర్ అని చెప్పుకోవచ్చు. తన డ్యాన్స్కి కూడా సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది అని చెప్పుకోవచ్చు. తను చేసిన డ్యాన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అవుతుంది అని చెప్పుకోవచ్చు. అంత లావు ఉన్నా సరే ఎన్టీఆర్ అనే డ్యాన్స్ అయితే సూపర్ అని చెప్పుకోవచ్చు. తన డ్యాన్స్ కూడా చాలా మంచి పేరు అయితే ఉందని చెప్పుకోవచ్చు. అలా మన టాలీవుడ్లో వీళ్ళిద్దరు అయితే బెస్ట్ డాన్సర్ అని చెప్పుకోవచ్చు. వీళ్ళిద్దరిలో నాకు బాగా నచ్చిన డాన్సర్ వచ్చేసరికి మొహమాట లేకుండా చెప్పేస్తున్నా అల్లు అర్జున్ గారు. తన డ్యాన్స్ చూసి నేనైతే పెరిగిన అని చెప్పుకోవచ్చు. తన డ్యాన్స్ నేను సపరేట్గా ఫ్యాన్ అని చెప్పుకోవచ్చు. సో మీకు ఎన్టీఆర్ డ్యాన్స్ అంటే ఇష్టమా, అల్లు అర్జున్ గారి డ్యాన్స్ అంటే ఇష్టమా అనేది డెఫినెట్గా అయితే కామెంట్ చేయండి. నేను చెప్పేసిన కదా, నాకైతే అల్లు అర్జున్ డ్యాన్స్, ఎందుకంటే తన స్టైల్, తన గ్రీజ్ కావచ్చు, తన వేసే స్టెప్స్ కావచ్చు, నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుందని చెప్పొచ్చు. సో ఇది వీడియో, ఎవరికి తోపు డాన్సర్, ఎవరు తోపు డాన్సర్ ఏ లెవెల్లో చేస్తారు, అది నా ఒపీనియన్. సో మీ ఒపీనియన్లో ఎవరు తోపు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఈ వీడియో మీకు డెఫినెట్గా యూస్ఫుల్ అయ్యి ఉంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. నెక్స్ట్ వీడియో ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి, డెఫినెట్గా అయితే ప్రయత్నిస్తా చేయడానికి. సో మిస్ అవ్వకుండా ఎన్టీఆర్ అల్లు అర్జున్ గారి పేరు అయితే మెన్షన్ చేయండి, ఎవరు తోపు డాన్సర్. సో వీడియో మీకు నచ్చుంటే please like, share, subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you so much. మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, support to us. Okay, see you, bye, thank you so much.